చాలామంది హిందువులు కూడా అంటే మతం ఈ మతం నుంచి ఆ మతంలోకి, ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు. చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఇరవై ఐదు శాతము క్రైస్తవులుగా మారారు అనేది అంటున్నారు.
గొర్రెలు అయ్యారు.
అది కేవలం పథకాల కోసం మారారంటారా, లేకపోతే దానికి ఏమన్నా రీజన్ ఉందంటారా?
ఏ రీజన్ లేదు, జస్ట్ గొర్రెలు కాబట్టి గొర్రెలేని అంతే.
అంటే ఇప్పుడు పథకాల కోసం మారారంటారా?
రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్లో గొర్రెలు, ఆ సునామీలో కూడు గూడు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు పట్టుకెళ్ళి
స్వామి స్వామి
చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు, ప్రార్థన చేయి, అప్పుడు ఇది ఇస్తాం.
అదేంటి స్వామి అలా ఎలా ఉంటుంది స్వామి?
అర్థం కాలే? మతం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా, మీరు వేదాలు ఏం చదవలే, ఉపనిషత్తులు చదవలే, అతను కూడా చదవలే, అతను కూడా చదవలే, కానీ ఓ ముక్క సగం చెప్తే మీరు పూర్తి చేస్తారు.
స్వామి స్వామి
అక్షర ముక్క రానోడు కూడా రోడ్డు మీద నడిచి వెళ్ళే అక్షర ముక్క రాని వాడి దగ్గరికి కూడా వెళ్ళి సర్వే జన
స్వామి సుఖినో భవంతు అంటారు.
ఎలా ఎలా చెప్పావు?
అది తెలుసు కాబట్టి స్వామి.
మన బ్లడ్లో ఉంది అది, మన హెడ్లో ఉంది అది, ఈ మట్టి మట్టిలో ఉంది, అది మనం,
స్వామి
అది మనం. కానీ మార్కు పదహారు పదహారులో ఏం చెప్తుందంటే బైబిల్లో, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. అంటే ఏంటమ్మా, ఇప్పుడు మీరు డీమార్ట్కో విజేతకో రిలయన్స్కో వెళ్ళారు, ఏం కొనాలో మీ ఇష్టమా ఆడిష్టమా?
స్వామి మన ఇష్టం స్వామి.
మీరు మొత్తం తిరిగేసి షాప్ అంతా షాప్ అంతా తిరిగి ఆ చిన్న విక్స్ డబ్బా కొన్నారు, లేదా ఒక రెండు అరటిపళ్ళు కొన్నారు. ఏంటి ఎంత షాపులో ఇంతేనా అని ఆడు అనటానికి లేదు. ఎందుకని ఆడు షాప్ పెట్టింది వెయ్యి రూపాయలు కొనాలి మినిమం, అదేం లేదుగా.
లేదు స్వామి,
అసలు ఏం కొనకుండా కూడా రావచ్చుగా, రావచ్చా?
రావచ్చు.
ఆడు మనం క్వశ్చన్ చేయడం లేదు కదా.
అవును
మరి ఈడెవడండి క్వశ్చన్ చేయడానికి, ఈడెవడండి బెదిరించడానికి మన?
అది కూడా కరెక్ట్.
ఇప్పుడు రామాయణం గురించి ఎత్తాడు మన బాలపీసు.
అదే స్వామి.
ఇప్పుడు కొంపల దగ్గరికి వచ్చి బైబిల్ని నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి అని వాళ్ళు అడుక్కుంటారు. రామాయణం నమ్ముకోండి మనం చెప్పట్లేక.
అవును
ఇంకో విషయం, నేను లాంగ్ ఎగో, ఇది ఇది రెండు వేల ఇరవై నాలుగు, నేను చెప్పి రెండు వేల పదమూడు, పుల్లయ్య గారి పల్లె అని తిరుపతి దగ్గర పల్లె, ఆ పల్లెలో ఉన్నా ఓ స్టవ్, ఎవరో వచ్చారు, ఓ హిందీ అతను, నాకు కావాలి యాక్చువల్ పల్లెలో ఉన్నాను కాబట్టి, ఎంత అంటే వాడు ఐదు వేలు పైన చెప్పాడు.
అవును స్వామి
మనకు అంత జ్ఞానం లేదుగా, అందుకని మా శిష్యుడు వాడు ఫోన్ చేశాను, ఎంత కొనొచ్చరా అని. వాడు మాట్లాడాడు, మాట్లాడితే మూడు వేలకో ఎంతకో ఇచ్చాడు. ఇప్పుడు మనం వద్దు అని చెప్పే హక్కు ఉందా లేదా?
ఉంది
మనకి అది నచ్చలేదు, అది వద్దని చెప్పచ్చుగా.
రేటు పడకపోయినా వద్దంటాము, నచ్చకపోయినా వద్దని చెప్పచ్చు.
రెండు, అసలు వాడు రాగానే మాకు అక్కర్లేదు అని కూడా చెప్పచ్చుగా. ఇప్పుడు వాడు ఎందుకు కొనావు అన్నాడు అనుకో, కుర్చీ మడతెట్టి ఉన్నది కదా కుర్చీ ఉంది సార్, ఇందాక రెండు కొన్నాం అందుకని చెప్పా. మీరు మిర్చి గురించి ఆలోచించకండి సార్, కుర్చీ గురించి ఆలోచించండి. ఇప్పుడు ఆడేవాడాడు, ఆడు అడుక్కోవడానికి వచ్చాడు మా దగ్గర సామాన్లు కొనడానికి, బెదిరించకూడదుగా. ఇప్పుడు షాపులో ఒక ఆయన స్టవ్లు పెట్టుకున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు గొడవ పెట్టుకోకూడదు. ఎందుకు పెట్టుకోకూడదు? ఆయన నీ దగ్గర రాలేగా.
అవును సార్,
అదన్నమాట రామాయణం, భగవద్గీత, భాగవతం అలాగా గోల్డ్ షాప్ లాంటిది. ఈ రోడ్ల మీద అమ్ముకునే పాత సామాన్ల బ్యాచ్ అనమాట. మీకు అర్థమైందమ్మా?
అర్థమైంది స్వామి.
నెక్స్ట్, ఇప్పుడు ఇంతకీ నువ్వు అది తిరగేసావా? ఒక్క పాయింట్ చదవగలవా ఒక స్త్రీగా?
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి, అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుళ్లను తండ్రితో వ్యభిచారం చేస్తే ఎందుకు వా వదిలేశాడు?
అది ఓకేనా? లోతు అని ఒక క్యారెక్టర్ బైబిల్లో,
ఓ క్యారెక్టర్ స్వామి అది నాకు అర్థం కాలేదు.
అదో క్యారెక్టర్ పేరు లోతు. లోతుకి వెళ్తే కానీ తెలదు. యాక్చువల్గా బైబిల్లో ఉండేది లోతు, బైబిల్లో ఉండేది బ్రూతు. No truth, that is not at all path.
Okay, ఇప్పుడు బైబిల్లో ఉండేది బూతు అన్నారు, ఓకేనా స్వామి?
నిరూపిస్తా,
ఇప్పుడు వేదాల్లో ఉండేది స్వామి?
నువ్వు చదివి చెప్పు. ఇంకో విషయం చెప్పనా ఇంకో విషయం చెప్పనా ఇప్పుడు ఈ స్టవ్ డిస్కషన్ ఎందుకు వచ్చింది మనకి?
స్వామి
ఆ రాబట్టి కదా.
అవును స్వామి.
నీ దగ్గరికి ఎవడైనా వేదాలు చదువు చదవకపోతే నాశనం అయిపోతా అని ఎవడు చెప్పట్లేగా.
స్వామి
కాబట్టి వేదం ఎంత గొప్పదంటే, ఈ వేద వేద పండితుల్ని జర్మనీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ విజ్ఞానాన్ని వాడుకున్నారు. అది చరిత్ర, గట్టిగా వందేళ్ల క్రితం అదమ్మా.
స్వామి
కాబట్టి వేదం ఏం చెప్తుందో తెలుసా? కృణవంతో విశ్వమార్యం అంటుంది. అంటే ఏమిటి అంటే లోకాన్ని జయించు.
స్వామి
ఎలా జయించాలి? జ్ఞానంతో జయించు అంటుంది. జ్ఞానంతో జయించాలి. ఇంకా ఏ వేదం ఏం చెప్తుందంటే హానోభద్ర కృత, లోకంలో ఉన్న మంచి ఎక్కడెక్కడి నుంచైనా నా చెవుల్లో పడుగాక అంటుంది వేదం.
స్వామి
సర్వేజన, ఇందులో మతం ఉందా, కులం ఉందా, ప్రాంతం ఉందా, భాష ఉందా?
సుఖినో భవంతు. లేస్ లేస్
దేవుడు ఉన్నాడు అంటుంది వేదం. ఏమని చెప్పింది? ఏకం సత్ విప్రా బహుదా వదంతి అంటుంది. దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవుణ్ణి తెలుసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయంటది. ఇప్పుడు మీరు రైస్ బ్యాగ్ కొనాలమ్మా, ఎక్కడ కొనాలి? మీ ఇష్టం.
అవును సార్.
మీ ఇష్టమమ్మా. డీమార్టోడు బెదిరించే హక్కు లేదు, రిలయన్స్ వాడు మిమ్మల్ని బెదిరించే హక్కు లేదు, విజయతోడికి కూడా లేదు.
లేదు. లేదు.
అవునా? మీరు మీరు ఎక్కడ కొనాలో మీ ఇష్టం. లేకపోతే పల్లికి ఫోన్ చేసి, మీ పల్లికో తల్లికో ఫోన్ చేసి అత్తగారు రెండు పంపించండి అని చెప్తారు.
చాలు.
వాట్స్ రాంగ్ కదా? కానీ ఈడు అలా చెప్పడు, మేము ఆల్రెడీ తయారు చేసాం రెస్టారెంట్లో, నువ్వు తినాల్సిందే కొనాల్సిందే అంటాడు. ఇప్పుడు నేను ఉన్నానమ్మా, ఒంటి భోజనం కానీ ఒక భోజనం చేస్తాను, ఇప్పుడు నీళ్ళే తాగుతాను, ఇదే జలమే బలం. ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసినా మళ్ళీ ఎల్లుండి చేస్తాను, ఎందుకని రేపు ఏకాశి.
ఓకే.
అవునా?
ఏకాశి ఉపవాసం.
నువ్వు రేపు పొద్దున్న ఆ గురుజీ మీకోసం నేను ఆ వడలు పాయసం చేసుకొచ్చానంటే తిన్నాను, నువ్వు తిను అంటారు. అంతకు మించి ఏం చేయలేను కదా. కాబట్టి నువ్వు నువ్వు వండేసింది నువ్వేం తినేయాలంటే ఎలాగా? నువ్వు వండేస్తే తినేస్తారేటి కదా.
లేదు.
అందుకని దేవుడు ఎవరో నువ్వు ప్రయత్నం చెయ్యి, నువ్వు ప్రయత్నం చెయ్యి. అంతేకాని వీడు వంట చేసి ఆడు పెట్టినట్టు నమ్మేయాలి. ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఐదుగురికి దేవుడు ఉన్నాడని నమ్మకం ఉందిగా మనం అందరం. ఓసారి చెప్పండి, రామ రెండు అక్షరాలు, శివ రెండు అక్షరాలు, హరి రెండు అక్షరాలు, మధు రెండు అక్షరాలు, గోవింద, నారాయణ నాలుగు నాలుగు ఓకేనా, నమశివాయ ఐదు ఐదు, నమో నారాయణాయ ఎనిమిది,
రామ, శివ, హరి రెండు అక్షరాలు, మూడు అక్షరాలు, మూడు అక్షరాలు, నాలుగు, నాలుగు అక్షరాలు, ఐదు, నమో పంచ, ఎనిమిది,
ఓం నమో భగవతే వాసుదేవాయ పన్నెండు. అదవుతుందమ్మా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది ముప్పై రెండు అక్షరాలు. ముందు మొదలుపెట్టినప్పుడు ఎన్ని? రెండు, చివర ముప్పై రెండు.
రెండు, ముప్పై రెండు.
మధ్యలో పన్నెండు ఉంది, ఆరు ఉంది, ఐదు ఉంది, ఎనిమిది ఉంది, నాలుగు ఉంది, మూడు. నీ ఇష్టం. అసలు ఇవన్నీ పిలవద్దు నువ్వు, జస్ట్ ఓ ఒక్క ఒక్క అక్షరం చాలు నీకు, నువ్వు మోక్షం పొందొచ్చు. ఇన్ని ఆప్షన్లు మనం ఇస్తే, మన పెద్దవాళ్ళు ఇస్తే, నో నో మేము బొడ్డుకోసి పేరు పెట్టాం, ఈ బొగడా బైబిల్లో ఆడి పేరు ఉంది, దాని పేరుతో పిలవాలి అవన్నీ. జీసస్ అనే పేరు ఇంగ్లీషు, వీడు యేసు, బాల యేసు, కొత్త పీసు, ఊర మాసు అంటే ఇక్కడ అయిపోతాడు పీసు పీసు కదా. ఆడి ఇప్పుడు మీకు ఇంకో మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీ మీరేమనుకుంటారంటే ఈ కామెంట్లు పెడతారు కదా, స్వామీజీ మీరు చాగంటి కోటేశ్వరరావు గారి లాగా నెమ్మదిగా అవునమ్మా ఇలా ఇలా మెత్తగా చెప్పచ్చు కదా అంటారు. ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది.
కదా. అలా మెత్తగా నేను చెప్పను. ఎందుకు చెప్పను? కుండని కొట్టేటప్పుడు ఎలా కొట్టాలి? టిక్కు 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 నెమ్మది కొట్టాలి. అదే ఇనుముడు కాల్చి రెండు ముక్కలు చేయాలంటే ఎలా కొట్టాలి?
గట్టి కొట్టాలి.
ప్యాక్ ప్యాక్ అని కొట్టాలి. మనం అదే చేస్తాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.